ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించండి, సురక్షితంగా గమ్యం చేరండి. ఇది A.P.S.R.T.C నినాదం. కానీ కొందరు డ్రైవర్ల నిర్లక్ష్యం, పని ఒత్తిడి, నిద్రలేమితో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫలితంగా ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ పరిస్థితిపై దృష్టి పెట్టిన ఆర్టీసీ సంస్థ నిర్లక్ష్యంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసేవారు, ప్రమాదాలకు కారకులైన డ్రైవర్లకు రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు చేపట్టింది. ప్రస్తుతం కడపలో 40 మంది డ్రైవర్లకు రాష్ట్ర స్థాయి శిక్షకులు రహదారి భద్రతపై అవగాహన కల్పిస్తున్నారు.
ప్రైవేటు బస్సుల కంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సురక్షితమనే నమ్మకంతో ప్రయాణికులు ఎక్కువగా వాటిలోనే ప్రయాణం చేస్తుంటారు. కానీ కొందరు ఆర్టీసీ డ్రైవర్లు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, ప్రయాణికులతో అమర్యాదగా మాట్లాడడమే కాకుండా భద్రతా ప్రమాణాలను పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు రోడ్డు రవాణా సంస్థ గుర్తించింది. ఇది ఇలాగే కొనసాగితే సంస్థ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని గ్రహించిన యాజమాన్యం తమ సంస్థలోని డ్రైవర్లు, కండక్టర్లకు దశలవారీ శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి అవగాహన కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఫలితంగా వారంలో 2 రోజుల పాటు డ్రైవర్లకు శిక్షణ ఇచ్చి వారికి అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని 12 జిల్లాల్లో డ్రైవర్లకు శిక్షణ పూర్తయింది. ప్రస్తుతం కడప ఆర్టీసీ ప్రాంగణంలో వైఎస్సార్ జిల్లా, అన్నమయ్య జిల్లాకు చెందిన ఆర్టీసీ డిపోల్లో పనిచేస్తున్న 40 మంది డ్రైవర్లు, కండక్టర్లకు శిక్షణ ఇస్తున్నారు. వీరికి శిక్షణ ఇవ్వడానికి తెలంగాణ, కర్ణాటకలో ఆర్టీసీ డ్రైవర్లకు శిక్షణ ఇచ్చిన ఆర్టీసీ కన్సల్టెంట్ హనీఫ్ను రప్పించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా డ్రైవర్లకు అవగాహన కల్పిస్తున్నారు. చిన్నపాటి నిర్లక్ష్యంతో ఏ విధంగా ప్రమాదాలు జరుగుతాయో డ్రైవర్లకు వివరించి చెబుతున్నారు.
డ్రైవర్ అనే అతను ఆర్టీసీకి చాలా కీలకమైన వ్యక్తి. ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ బస్సు యొక్క డ్యామేజ్ జరుగుతుంది. తర్వాత ఆ యొక్క మనిషికి కూడా ఎవరైతే డ్రైవర్ ఉంటే ఒక్కోసారి కొన్ని యాక్సిడెంట్లో డ్రైవర్స్ కూడా చనిపోవడం జరుగుతుంది. వెనక ఉన్నటువంటి ప్యాసింజర్లు కూడా కొంతమంది చనిపోవడం కానీ దెబ్బలు తగలడం జరుగుతుంది. ప్రయాణికులు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు అతని పైన కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఆ కుటుంబం కూడా చాలా నష్టపోతుంది. కాబట్టి ఇలాంటి ఇంపాక్ట్స్ని వాళ్ళకి తెలియజేసి వాళ్ళల్లో ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మేము ఈ శిక్షణా తరగతులు కండక్ట్ చేస్తున్నాం.
మా ఉద్దేశం ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీలో జీరో యాక్సిడెంట్ రేట్ సాధించాలనే ఒక గోల్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. ఎండి గారి ఆదేశాల మేరకు రోడ్ సేఫ్టీ, రోడ్డు ఉపయోగించే పద్ధతులు, ఆ రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఈ డ్రైవర్లకి శిక్షణ ఇస్తూ ఉన్నాం. దీంట్లో దాదాపుగా ఒక 70% సక్సెస్ అయ్యాం. మన ఒకటే ఉద్దేశం, ప్రయాణికులకు సురక్షితమైన సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం అందించాలనే ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాలు పెడుతున్నాం.
శిక్షణ తరగతుల ద్వారా చాలా విషయాలు నేర్చుకున్నామని డ్రైవర్లు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికులను సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేర్చే బాధ్యత తమపై ఉందన్న డ్రైవర్లు తప్పకుండా రోడ్డు నిబంధనలు, భద్రతా ప్రమాణాలను పాటిస్తామని అంటున్నారు.
ఎండి గారు కూడా మా డ్రైవర్ల కష్టాలను చూసి మా అనిల్ సార్ గారిని పంపించి వాళ్ళకి మెలకువలు నేర్పించి వాళ్ళ జీవితాల్లో కొంచెం సుఖం ఉండేట్టుగా చేయాలని చెప్పి ఈ డ్రైవింగ్ అవేర్నెస్ శిక్షణా తరగతులు ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రాఫిక్ ఎక్కువ ఉన్నందున ఆ ట్రాఫిక్ రూల్స్ అనేటివి పాటించి కొద్దిగా రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి వాళ్ళు కొన్ని స్కిల్స్ చెప్పారు. ఆ స్కిల్స్ను పాటించి ఆ ప్రమాదాలు నివారించడానికి డ్రైవింగ్ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు.
రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాల దృష్ట్యా ఆర్టీసీ వారు డ్రైవర్లకు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణా తరగతుల్లో ఎన్నో మెలకువలు నేర్చుకున్నామని డ్రైవర్లు చెప్తున్నారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రజలను తమ గమ్యస్థానాలకు చేరుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో శ్రీకాంత్, ETV news, Kadapa.